హాయ్ అందరికీ నమస్తే. మా గల్ఫ్ స్టార్ యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు ఎన్నో సంవత్సరాలు గల్ఫ్లో ఉండి ఇక్కడ మంచి ఉద్యోగం చేసి రాజకీయాల్లో మంచిగా రాణిస్తున్న ఒక స్పెషల్ పర్సన్ని మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. స్పెషల్గా ఆ వ్యక్తి ఇక్కడ గల్ఫ్ దేశాల్లో కొన్ని సంవత్సరాలు పనిచేశారు, రాజకీయాల్లో మక్కువతోని ఇంటికి వెళ్ళి ఇప్పుడు రాజకీయాల్లో రాణిస్తున్నారు. మన నంగి దేవేందర్ రెడ్డి గారితో ప్రధానమంత్రి గారి కార్యక్రమం కోసం ఇక్కడ వచ్చారు, ఇక్కడికి దుబాయ్కి, మన తెలుగు వాళ్ళందరినీ ఏకం చేయడానికి. సో వారిని అడిగి దానికి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే, బాగున్నా మల్లేష్.
సో అసలు ఈ ahlan modi అంటే చాలా వరకు మేము సోషల్ మీడియాలో వింటున్నాం కదన్న, ఫేస్బుక్ కానీ మొన్న కూడా మీరు ఇక్కడికి వచ్చి ఒకటి అంటే తెలుగు వాళ్ళందరినీ గ్యాదర్ చేసి చేశారు కదా.
అవును, ప్రిపరేటరీ మీటింగ్ చేసాం. అవును,
సో ఏందన్న అసలు స్పెషల్లీ నరేంద్ర మోడీ గారు దుబాయ్ రావడానికి కారణం, ప్లస్ అంత దానికి ahlan modi ahlan modi అని చెప్పి దానికి వెబ్సైట్ కానీ ఇట్లా ఉండడానికి కారణం?
correct. First of all, thank you and appreciating you for taking great initiative to introduce people like us to our Telugu migrants here in U A E. That good question Mallesh. Ahlan Modi program ఏంటి అంటే, మనము బాప్స్ హిందూ మందిర్ అని చెప్పి మీరు వినుంటారు కూడా, అందరు చూస్తున్నారు కదా. బేసిక్గా అంటే ఇస్లాం కంట్రీస్లో బేసిక్గా మనకు మొదట టెంపుల్ ఇంత భారీ ఎత్తున కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఒక ముప్పై మూడు ఎకరాలలో కడుతున్నటువంటి టెంపుల్ ఇది బాప్స్ హిందూ మందిర్ అని మనకు అబుదాబిలో ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దీనికి గాను పద్నాలుగో తారీఖు వసంత పంచమి ఆ రోజు ఆ మంచి ముహూర్తాన ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రాణ ప్రతిష్టకి మోడీ గారి చేతుల మీదుగానే చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి మోడీ గారు పదమూడవ తారీఖు రోజున ఉదయం ఇక్కడికి వస్తున్నట్టు మనకు టెంటేటివ్ షెడ్యూల్లో ఉంది. లేదంటే ట్వెల్త్ రోజు నైట్ అయినా ఇక్కడికి వస్తారు. సో థర్టీన్త్ రోజున మనకు షేక్ షేక్ రాషిదా Sheikh Zayed bin Sheikh Zayed sports Sheikh Zayed sports stadium అబుదాబిలో ఉంది.
Sheikh Zayed Sheikh Zayed stadium.
దాదాపు సీటింగ్ కెపాసిటీ డెబ్బై ఐదు వేల మంది అని చెప్పేసి చెప్తున్నారు. సో మనం ఆల్మోస్ట్ డెబ్బై ఐదు వేల నుంచి ఒక లక్ష మందితో ఈ భారీ బహిరంగ సభను పదమూడవ తారీఖు సాయంత్రం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నాం. సో యాజ్ you said, నేను nri cell జాయింట్ కన్వీనర్గా ఉన్నాను తెలంగాణ bjp స్టేట్కి. సో మొన్న మా కన్వీనర్ గారు కూడా వచ్చారు, పవన్ కుమార్ రెడ్డి గారు. సో మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ టీంతో మా తెలంగాణ bjp నుంచి అపాయింట్ చేయబడిన U A E convener, co convener, existed teams అందరితో కలిసి మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. సో దీంట్లో ప్రధానంగా వచ్చేసి ఏంటంటే ఒక లక్ష మందిని మనం టార్గెట్ చేస్తున్నాం. బేసిక్గా లక్ష మంది ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వాలి అని. అయితే దీంట్లో మామూలుగా అందరు మన ఇండియాలో చేసే బహిరంగ సభల్లాగా కాదు. దీనిలో వన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే కంపల్సరీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. మీకు లింక్ కూడా బహుశా నువ్వు కూడా లింక్ తీసుకుని వచ్చి ఉంటుంది కదా. ఆ లింక్ లో కంపల్సరీ ఇక్కడ ఉండే రెసిడెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ ఉండేటటువంటి Emirates I D number, mobile number ఇవన్నీ కూడా ఎంటర్ చేసి ఆ ఎన్రోల్ చేసుకోవాలి. అది ముప్పయో తారీఖు లాస్ట్ కట్ ఆఫ్ డేట్ ఉంది. సో ఆ ఒకవేళ అది చేయకపోతే ఇప్పుడు ఇండియాలో వచ్చేలాగా మనకు డైరెక్ట్ గా ఏదో బస్సులు పెట్టి అందరినీ తీసుకొచ్చేసి స్టేడియంలో వదిలే టైప్ కాదు. ఇక్కడ చాలా సిస్టమేటిక్ ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది, లా ఆఫ్ the land చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది. సో కనుక దీంట్లో మనం బేసిక్ ఇప్పుడు చేస్తున్నటువంటిది ఏంటంటే వాళ్ళని ఎన్రోల్మెంట్స్ చేపిస్తున్నాం, వాళ్ళని ఒక అవగాహన తీసుకొస్తున్నాం. ఇంకోటి ఏంటి, దుబాయ్లో కార్యక్రమం అయితే ఈజీయే, ఇప్పుడు అబుదాబిలో కార్యక్రమం ఇది మీకు తెలిసి ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మనకు నూట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది, రెండు గంటల ప్రయాణం.
రైట్ అన్న, అంటే మీరు చెప్పినట్టు ఈ టెంపుల్ అనేది బాప్స్ అనే సంస్థ ఒకటి అది కడుతున్నారు కదా.
అవును,
సో ఈ ahlan modi అనే కార్యక్రమాన్ని ఎవరు ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు? అంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచా, లేక ఇక్కడ ఉన్న ఈ బాప్స్ వాళ్ళేనా, లేక సో మీరు ఏ పరంగా, అంటే మీరు పార్టీ తరఫున లేకపోతే గవర్నమెంట్ తరఫున ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తారు దాని గురించి?
ఎస్, యా, గుడ్ క్వశ్చన్. యాక్చువల్గా ఏంటంటే ఇది బ్యాప్స్ వాళ్ళు మోడీ గారిని ఇన్వైట్ చేశారు. ఇది విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కానీ ఆ మందిర ఇనాగరేషన్కి కూడా మోడీ గారు వస్తున్నారు. మోడీ గారు రావటం చేత ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఎగ్జిస్టెడ్ ఆర్గనైజేషన్స్, మనం ఐపీఎఫ్ అని, ఎఫ్ఓఐ అని కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. సో వారు హానర్గా మోడీ గారు ఇక్కడికి వస్తున్నారు కదా, ఒకరోజు ముందు మాకు సమయం ఇస్తే మేము ఇక్కడ ఉన్న వాళ్ళతో ఒక గ్యాదరింగ్ పెట్టుకుంటామని వాళ్ళు ఆ టైం తీసుకొని ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నారు. మేము వారికి కాస్త సపోర్ట్ చేయడానికి వచ్చాం. ఏదైతే ఐపీఎఫ్, ఎఫ్ఓఐ వీళ్ళు చేస్తున్నారో వాళ్ళకి మనము అన్ని స్టేట్స్ నుంచి అందరూ ఉన్నారు. అన్ని ఇప్పుడు ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్ ఎన్ఆర్ఐసెల్ విభాగం ప్రతి వ్యక్తులు కూడా ఇక్కడ వచ్చి పనిచేస్తున్నారు. అందరు కూడా వాళ్ళ వాళ్ళ ఏరియా వాళ్ళని ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యేలాగా వాళ్ళు ఆ కార్యాచరణ రూపొందిస్తున్నారు. సో అందరం కలిసి దీన్ని సపోర్ట్ చేస్తున్నాం. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఎలాంటి సంబంధం లేదు. ఇది బ్యాప్స్ మీద మోడీ గారు వస్తున్నారు, ఐపీఎఫ్, ఎఫ్ఓఐ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు, దానికి మనం సపోర్ట్ చేస్తున్నాం.
రైట్ అన్న, అంటే మీరు రాకముందు ఇది జస్ట్ ahlan modi, మోడీ వస్తున్నాడు అనేది ఒక టాక్ అవుతుంది.
అవును
మీరు వచ్చిన తర్వాత మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు? అంటే మన తెలుగు వాళ్ళు చాలా వరకు దాంట్లో రిజిస్ట్రేషన్ ఇంకా తక్కువ ఉందన్నట్టు మీరు రాకముందు నేను విన్నాను.
అవును,
మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు రిజిస్ట్రేషన్ పెరిగిందా? ఇంకా మీరు వెళ్ళడానికి క్యాంప్స్ అట్లా ఏమన్నా తిరుగుతున్నారు?
ఎస్, యా యా యాక్చువల్గా it was less. అంటే చాలా మందికి ఇప్పుడు ఏముంటుంది మలేష్, మనకు తెలుసు ప్రోగ్రామ్ అనగానే సరే ప్రోగ్రామ్ రోజు మధ్యాహ్నం వరకు కూడా డిసైడ్ అవ్వము కొన్నిసార్లు, మనం తర్వాత చూద్దాంలే వెళ్దాం తర్వాత వెళ్దాం అనుకుంటాం బేసిక్గా. అయితే చాలా మందికి ఏంటంటే ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉందన్న విషయం చాలా మందికి అది తెలియలేదు, మ్యాండేటరీ అనే విషయం తెలియలేదు. మేము వచ్చిన తర్వాత దాన్ని సెన్సిటైజ్ చేసాం. రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే స్టేడియంలోకి ఎంటర్ అవుతారు అనేది అప్పుడు కానీ వాళ్ళకి తెలియలే, అప్పుడు వాళ్ళు స్పీడప్ చేశారు. ఇప్పుడు మనం we are very good with the registrations, almost నాలుగు వేల మెంబర్షిప్ చేరుకున్నాం మనం. Yeah, it it was good. Actually last three days నుంచే మనకు రెండు వేల ఎనిమిది వందల యాభై మంది మెంబర్స్ రిజిస్టర్ చేసుకున్నారు.
Yeah yeah it is good. And మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఆల్మోస్ట్ ఒక ఆరేడు వేల రిజిస్ట్రేషన్స్ అయినా కూడా మనకు it is good. మనకి ఎట్లాగో మళ్ళీ వాకింగ్ లో వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళ లాస్ట్ డేట్ చూడాలి. ఆల్మోస్ట్ మనకైతే గుడ్, మనం అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అవ్వగలుగుతాం తప్పకుండా.
రైట్ అన్న, అంటే మీరు రీసెంట్గా వచ్చి ఇప్పుడు వారం రోజుల కింద సండే రోజు ప్రోగ్రామ్ అందరి తెలుగు వారిని అందరినీ దీనికోసమే స్పెషల్గా మీరు ఇన్వైట్ చేసి మనమందరం దాంట్లో ఇన్వాల్వ్ కావాలని చెప్పారు కదా. సో ఇక్కడ చాలా వరకు తెలుగు వాళ్ళు అసోసియేషన్ పరంగా కానీ సోషల్ వర్కర్స్ ఉన్నారు, చాలా మంది ప్రొఫెషనల్స్ ఉన్నారు. వాళ్ళ రెస్పాన్స్ ఎట్లుందండి? ఎంతమంది మీకు దానికి అటెండ్ అయ్యారు? మీరు పిలిచిన
It was good. ఆ రోజు ఆల్మోస్ట్ ఒక వంద మంది ప్రిపరేటరీ మీటింగ్కి వచ్చిండ్రు. సో అందరు కూడా కంపెనీస్ ఉన్న వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ తో మీటింగ్ చేసాం ఆ రోజు, మీరు కూడా ఉన్నారు కదా. సో మనము we are expecting minimum ten thousand crowd from our Telugu states, Telangana కానీ ఆంధ్ర కానీ అట్లా. సో ఈవెన్ విదేశ్ విభాగ్ విజయ్ చౌతాలియా గారికి కూడా మన తెలంగాణ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఇక్కడ తెలుగు కమ్యూనిటీ ఎక్కువ ఉంది అని చెప్పి వాళ్ళు మనకి స్పెషల్ గా పదివేల మంది మీ తెలుగు స్టేట్స్ నుంచి మాకు కావాలి ఇక్కడ అని చెప్పి చెప్పారు. Even people are registering, so it is good response. మనం కూడా ఇంకా కొన్ని క్యాంప్స్ లోకి కొన్ని ఏరియాస్ లోకి కూడా వెళ్తున్నాం. సో అది కూడా మోస్ట్లీ మనకి టూ త్రీ డేస్ లో ఇంకా మంచి రిజిస్ట్రేషన్ వస్తే కట్ ఆఫ్ డేట్ మనకి థర్టీ అవుతుంది ఆల్మోస్ట్. అప్పట్లోగా మనం ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది వేల రిజిస్ట్రేషన్స్ చేరుకుంటామని ఒక ఫెయిత్.
అన్న, ఇప్పుడు జనరల్గా ఇక్కడ ఏ ప్రోగ్రామ్ జరిగినా సాటర్డే ఆర్ సండే చేస్తారు కదా, ఇది I think thirteen అంటే ట్యూస్డే అట్లా వస్తుంది. సో ఒకటి మనకి ఇక్కడ ఉండే వాళ్ళందరూ లేబర్స్ ఉంటారు, ఎక్కువ శాతం దుబాయ్ ఏరియాలో లేబర్స్ ఉన్నారు, అబుదాబిలో కూడా ఉన్నారు కొంతమంది.
అవును,
సో ఇక్కడ నుంచి అది లాంగ్ కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఏమన్నా అరేంజ్ చేస్తున్నారు అంటే దీనికి ట్రాన్స్పోర్ట్ ప్లస్ ఫుడ్ వాళ్ళకి అటువంటి ఏమన్నా ఫెసిలిటీస్ ఉన్నాయన్న, అంటే మీ ద్వారా అవి ఇంకేమన్నా అడిషనల్ అయ్యే అవకాశం ఉందా?
ఎస్ ఎస్ ఏం లేదు, ప్రతి ఒక్కరికి కూడా మనం ఇప్పుడు ఎక్కువ సోనాపూర్ క్యాంపు అల్కోజ్ నుంచి, సోనాపూర్ నుంచి ఇంకా ఆల్మోస్ట్ ఒక ఆరేడు క్యాంపులు ఇది చేస్తున్నాం. కానీ మెజారిటీగా సోనాపూర్ అల్కోజ్ అనేది మనకి ఎక్కువ బంచ్ ఆఫ్ పీపుల్ ఉండేటువంటిది. అక్కడ కంపల్సరీ ఆల్మోస్ట్ ఒక ఇరవై నుంచి ముప్పై బస్సెస్ అల్కోజ్, ఒక యాభై బస్సులు మనం సోనాపూర్ దగ్గర ప్లాన్ చేస్తున్నాం. సో మిగతావి మనకి ఇప్పుడు అన్ని ఏరియాస్ లో కూడా ఇప్పుడు రిగా కావచ్చు, బార్దుబాయ్ కావచ్చు, డైరా కావచ్చు, తర్వాత షార్జా, అజ్మన్, సో అలైన్, ఫుజేరా, ఇట్లా అన్ని లొకేషన్స్ కి మనము బస్సెస్ అరేంజ్మెంట్స్ కంపల్సరీ చేస్తున్నాం. సో ఈ ఈ విషయం కూడా మీ ద్వారా అన్ని ఛానల్స్ ద్వారా కూడా ఇంకా ప్రజల్లోకి చేరాలి. సో మనం కూడా అవేర్నెస్ తీసుకొస్తున్నాం. మోడీ గారి మీటింగ్కి రావాలనేది ప్రతి ఒక్కరిది ఒక కల. ఎందుకంటే మోడీ గారి మీటింగ్ కూడా ఇది ఒక చాలా అన్ని మీటింగ్ లా కాకుండా మధ్యలో ఈసారి మోడీ గారి సభ మధ్యలో ఉంటుంది. వారి చైర్ కానీ రైలింగ్ సిస్టమ్ లో ప్లాన్ చేస్తున్నారు. మళ్ళీ మధ్యలో కూడా సీటింగ్ చేస్తున్నారు. దాదాపు మొత్తం స్టేడియం అంతా కలిపితే ఒక డెబ్బై ఐదు వేల పైచిలు సీటింగే ఉంది. ఆల్మోస్ట్ మళ్ళీ కావాలంటే ఎక్స్ట్రా స్క్రీన్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం. సో అట్లా మోడీ గారు చూ మోడీ గారిని చూడాలని వచ్చే వాళ్ళకి ఎవరు కూడా ఇన్కన్వీనియంట్ కలగకూడదని ప్రతి పాకెట్ నుంచి మనము బస్సెస్ ని అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. వాళ్ళకి లేట్ అవుతుంది, ఈవినింగ్ ప్రోగ్రామ్ కనుక లేట్ అవుతుందని రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ పాకెట్ కూడా మనం ఒక మంచి ప్యాక్ చేసేసి వాటర్, జ్యూస్, ఫుడ్ అన్ని కలిపి కూడా మనం ఒకటి ప్లాన్ చేస్తున్నాం. ఎవరికి ఇన్కన్వీనియంట్ ఉండకూడదు. మళ్ళీ వాళ్ళని హ్యాపీగా తీసుకెళ్లి సేఫ్ గా మళ్ళీ సేఫ్ గా బ్యాక్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసే బాధ్యతని ఇప్పుడు మనం తీసుకోబోతున్నాం.
మీరు ఇందాక మాట్లాడుతూ ఇక్కడ మన వాళ్ళు ఉన్నారన్నారు కదా, కన్వీనర్స్ కానీ మన బీజేపీ పార్టీకి సంబంధించిన కొంతమంది యువకులు ఉన్నారన్నారు కదా.
అవును,
సో వాళ్ళ వాళ్ళ నుంచి మీరు అంటే ఏం బాధ్యతలు వాళ్ళకి ఇచ్చారు, ఈ కార్యక్రమంలో వాళ్ళు చేస్తున్న పనులు ఏంది, ఏ ఏరియాల నుంచి వాళ్ళు ఏమేమి వర్క్ చేస్తున్నారు?
యా గుడ్. అయితే దీంట్లో బేసిక్ గా మనం ఏం చేసామంటే ఆ పాకెట్స్ వైజ్ గా, జోన్స్ వైజ్ గా దీన్ని క్లస్టర్స్ వైజ్ గా డివైడ్ చేస్తాం. ఒక్కొక్క ఇప్పుడు సోనాపూర్ ఉంది, సోనాపూర్కి ఒక ముగ్గురు కోఆర్డినేటర్స్ అపాయింట్ చేసాం. ఇప్పుడు అల్కోజ్ ఉంది, అల్కోజ్ కి ఒక ముగ్గురు పెట్టాం. ఎక్కడైతే ఎక్కువ యంగ్స్టర్స్, సింపథైజర్స్ మన తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఉన్నారో ఆ ఏరియాకి మనం ఎక్కువ కోఆర్డినేటర్స్ పెట్టాం. ఆల్మోస్ట్ మనము twelve to eight sixteen members మనం కోఆర్డినేటర్స్ ని మన వర్క్ డివిజన్ చేసాం. సో దానికి మన నవ్నీత్, వంశీ గౌడ్, తర్వాత మన శరత్ గౌడ్, మహేందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా యాక్టివ్గా చూసుకుంటున్నారు. మన సత్యం పటేల్, కట్కం రవణ, ఇట్లా అందరు ఆల్ the team, మనకు గుండెల నరసింహ, ఇట్లా మన ఎవరెవరైతే యాక్టివ్ గా పబ్లిక్ డొమైన్ లో పబ్లిక్ సర్వీసెస్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని బాగా యాక్టివ్ గా తీసుకెళ్తున్నారు. సో ఎవరికైతే కంపెనీస్ ఉండి మ్యాన్ పవర్ ఉన్నటువంటి వాళ్ళతో కూడా మనం కోఆర్డినేట్ చేస్తాం. నిమ్మల కృష్ణతో మాట్లాడాము, రాధారపు సత్యమన్తో మాట్లాడాము. తర్వాత అసోసియేషన్స్ నడుపుతున్నటువంటి వాళ్ళు, తెలుగు అసోసియేషన్స్ నడుపుతున్నటువంటి వాళ్ళు, మొన్న హరి గారు వచ్చారు యుఏ నుంచి, తర్వాత అబుదాబి నుంచి, తర్వాత అక్కడ మనకు రాజా శ్రీనివాస్ అని ఉన్నాడు, వారితో మాట్లాడాము, వారిని కలిసాము. తర్వాత ఇట్లా అన్ని తెలుగు అసోసియేషన్స్, రకరకాల అసోసియేషన్స్, ఐపీఎఫ్ లో యాక్టివ్ ఉన్నటువంటి వాళ్ళు, ఇటు ఊరికే ఏ అసోసియేషన్ లేకుండా పబ్లిక్ లో ఉండే వాళ్ళతో కూడా ఎవరు పది మందిని మొబిలైజ్ చేయగలిగితే వారితో మాట్లాడాం. ఇన్ఫాక్ట్ మీరు కూడా చాలా యాక్టివ్ ఉన్నారు మార్కెట్ లో. So we have taken your support. ఇంకా కూడా మీ అందరిని అడుగుతున్నాం, ఇంకా మంచి అందరిలో పబ్లిక్ లోకి మనం రీచ్ అవ్వాలి. అందరిలో కూడా ఒక అందరికీ ఉంది పాట్రిటిజం, తప్పకుండా అందరికీ ఉంది, మోడీ గారిని చూడాలని ఒక ఇది ఉంది. సో ఆ ఇన్కన్వీనియన్స్ ఉండకుండా మనం అన్ని రకాలుగా వాళ్ళకి అరేంజ్మెంట్స్ మనం చేస్తున్నాం. సో ఆ ఇబ్బంది ఉండకూడదు అనేది మన లక్ష్యం.
రైట్ అన్న, అంటే అందరూ కూడా చాలా ఎక్సైటెడ్ ఉన్నారు. మీరు చెప్పినట్టు పార్టీలకు అతీతంగా మీరు మొన్న నేను అక్కడికి వచ్చిన, మీరు అన్నట్టుగా లాస్ట్లో వచ్చినప్పుడు అన్ని అసోసియేషన్ వాళ్ళు అంటే అన్ని పార్టీల వాళ్ళు కూడా దాంట్లో కానీ they are respecting only our prime minister.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్,
And మనకి ఇక్కడ ఒక ఆ టెంపుల్ అనేది కూడా చారిత్రక అది కట్టడం అది.
yes, అంతే కదా. అవును
సో ఓకే అన్న, చాలా మందికి అంటే వెల్ ఇక్కడ తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంతే అయిపోయింది. సో మీ ద్వారా అంటే మన లోకల్స్ ఉన్న వాళ్ళు చాలా వరకు రిజిస్ట్రేషన్ ఏంది, వెళ్తే వెళ్దాం లేకపోతే అంటారు కదా, మీరు బ్రీఫ్గా షార్ట్గా అసలు ఈ రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఏంది, బస్ ఎట్లుంటుంది ఏంది అన్నది ఒకసారి చెప్తే వాళ్ళు కూడా అందరూ అటెండ్ అవుతారు.
అవును, ఓకే ఓకే, తప్పకుండా తప్పకుండా Mallesh. I'm appreciating one thing. ఇది పార్టీలకి ఫ్రాంక్లీ ఇది irrespective of parties, political parties కి సంబంధం లేదు. ఏంటంటే మోడీ గారు మోడీ గారు ఈజ్ విశ్వగురు, దానిలో డౌట్ లేదు. మనం అందరం we have to respect him. ఈరోజు ఇన్ని ఈ దేశంలో మనం ఈరోజు ఇండియన్ అని ఈరోజు గుర్తింపబడుతున్నాం అని అంటే నిజంగా మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఒక గ్రేట్నెస్, అంటే రెస్పెక్ట్ హై అయింది ఇప్పుడు మనకి. మనం చూసాం ఇంతకుముందు పదేళ్ల క్రితం, ఐదేళ్ల క్రితం, లాస్ట్ మూడేళ్ల నుంచి ఈ రోజున్న పరిస్థితి మనం చూస్తే it is amazing యాక్చువల్గా మన రెస్పెక్ట్ ఇక్కడ.
సో చాలా రెస్పెక్ట్ ఉంది. సో అది పార్టీలకు అతీతంగా చాలా మంది వచ్చారు ఆ రోజు. మోడీ గారి కోసం అన్ని పక్కన పెట్టేసి మన ప్రైమ్ మినిస్టర్, మన మన we should respect the chair అంతే. మోడీ గారు వస్తున్నారు, మనం అటెండ్ అవ్వాలి, ఈ థాట్ తో అందరు ఉన్నారు తప్పకుండా. సో ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మిత్రులందరూ కూడా గమనించాలి. వితౌట్ రిజిస్ట్రేషన్ మీరు డెఫినెట్ గా ఈ ప్రోగ్రామ్ కి అటెండ్ అవ్వలేరు. మీకు లింక్ కూడా పంపిస్తాము, గల్ఫ్ స్టార్స్ నుంచి కూడా మీకు లింక్ వస్తుంది. లేదంటే కూడా మీరు మా కోఆర్డినేటర్స్ ఉన్నారు అన్ని ఏరియాస్ లో, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దీంట్లో మేజర్ గా ఏంటి అని అంటే, మీరు లోకల్ గా మీరు ఉన్నారు కనుక, ఒక రెసిడెంట్ గా ఉన్నారు కనుక, మీ Emirates I D, contact number, email I D enter చేస్తే మీకు మీ మెయిల్ కి వస్తుంది. తర్వాత మీకు ఎస్ఎంఎస్ కూడా వస్తుంది. చాలా మంది అన్నారు మేము రిజిస్ట్రేషన్ చేస్తే రాలేదు అని. కాదు, మీకు థర్టీ ఎయిత్ తర్వాత మీకు కన్ఫర్మేషన్స్ వస్తాయి. కానీ మీరు రిజిస్ట్రేషన్స్ కంటిన్యూ చేయండి, చేసుకోండి. మీ లింక్ చేసుకున్న తర్వాత ఇంకొకరికి పంపించండి. మీరు స్టేటస్ లో కూడా లింకును పెట్టండి, ఇంకా వైడ్ స్ప్రెడ్ అవుతుంది. మీ గ్రూప్స్ ఉంటే కూడా గ్రూప్స్ కి పంపించండి. Thirtieth is the cut off date. So ముప్పయో తారీఖు లోపు ఎవరు చేసుకుంటే వాళ్ళు ఈ ప్రోగ్రామ్ కి అటెండ్ అవ్వగలుగుతారు. దయచేసి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున మనవి చేస్తా ఉన్నాను.
Thank you so much for your patience. చూసిరు కదా, అంటే ఎంత గొప్ప కార్యక్రమం ఇక్కడ ఒక టెంపుల్ ఇక్కడ నిర్మాణం అనేది కొన్ని సంవత్సరాల కళ అది నెరవేరింది అది. సో దీనికి సంబంధించిన నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి మనందరం ఆ సభకి వెళ్ళి మన తెలుగు వాళ్ళందరం మన తెలుగు సత్తా చూపించాలి. అన్న అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ కష్టపడి ఇన్ని మీటింగ్స్ చేసి గ్యాదరింగ్ చేస్తున్నారు కాబట్టి అందరూ తప్పకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్కు హాజరు కావాలని చెప్పి మా ఛానల్ తరఫున కోరుతున్నాం. Thank you so much అన్న, thank you for your time.
Thank you Mallesh, thank you, thank you Gulf Stars, thank you for watching it.